హలో అండి, పాలకూరతో ఎప్పుడు పప్పే కాకుండా ఒక్కసారి పాలకూరతో పచ్చడి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందు పాలకూరను తీసుకొని వెనక కాడలు కట్ చేసేసి సన్నగా తరుక్కోండి. ఇలా మొత్తాన్ని తరుక్కున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకొని క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఐదు ఎండుమిర్చి వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో ఒక ఆనియన్ సన్నగా తరుక్కొని వేయించుకోవాలి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేయించుకున్న వాటిని వేసుకొని one tablespoon salt, half tablespoon పసుపు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వేయించి పెట్టుకున్న ఉల్లిగడ్డను వేసుకొని కూడా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, తాలింపు గింజలు, ఒక ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పాలకను వేసి మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకుంటే ఊరకాయ మగ్గిపోతుంది. పూర్తిగా మగ్గినాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే టేస్టీ టేస్టీ palak pachadi ready అవుతుంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో పాలకు వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే అమృతంలాగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని.